డీటెయిల్స్ చూస్తే రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నవారు ప్రాతినిధ్యం వహించే రాజకీయ పార్టీకి రాజీనామా చేయాల్సిన అవసరం లేదని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు అన్నారు. 10వ షెడ్యూల్ ప్రకారం ఉన్న మినహాయింపులు తెలియక కొంతమంది తనపై రాష్ట్రపతికి ఫిర్యాదు చేశారని డిప్యూటీ స్పీకర్ తెలిపారు. తనకు స్వీయ నియంత్రణ ఉంది కాబట్టే తెలుగుదేశం పార్టీ సమావేశాలకు హాజరు కావడం లేదని స్పష్టం చేశారు. ఫిబ్రవరి నెలలో జరిగే అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యేలు హాజరు కావాలని కోరుకుంటున్నానని ఉపసభాపతి అన్నారు. శాసనమండలిలో ఒక తరహాగా, శాసనసభలో మరో తరహాగా ఉండదన్నారు. ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని తన నియోజకవర్గ సమస్యలపై చర్చించాలని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఆకాంక్షించారు.
ఇప్పుడు నేను పొలిటికల్ డిబేట్స్ ఏం చేశానమ్మా లక్ష్మీప్రసాద్ గారి గురించి నేను ఎప్పుడూ కూడా పొలిటికల్ కామెంట్స్ చేయలే. నేను టీవీ డిబేట్లలో ఎప్పుడు పాల్గొను, నేను ఒక్కనే మాట్లాడతా. 10 మంది మాట్లాడినప్పుడు నేను ఉండను. నేను ఒక్కనే మాట్లాడింది కూడా ఎవరైనా వక్ర భాషలు చెబుతున్నప్పుడు ఆ వక్ర భాషలకి సరైన భాషను చెప్పడానికి మాట్లాడతాను తప్ప రాజకీయాలు నేను ఎప్పుడూ మాట్లాడలేదు. తెలుగుదేశం పార్టీలో నాకు సభ్యత్వం ఉంది. సభ్యత్వం ఉండకూడదు అని కొంతమంది న్యాయ సూత్రాలు మీద కనీస అవగాహన లేకుండా మాట్లాడితే నేను 10th షెడ్యూల్ని చదివి వినిపించా. ఏమిటి, గతంలో నీలం సంజీవరెడ్డి గారు ఒకసారి రాజీనామా చేశారు, అప్పటికి షెడ్యూల్ 10 లేదు. ఆ తర్వాత షెడ్యూల్ 10 వచ్చిన తర్వాత ఎవరైనా ఎన్నికైన పార్టీకి రాజీనామా చేస్తే వారి ఆ పదవి పోతుంది కాబట్టి షెడ్యూల్ 10 ప్రకారం స్పీకరు, డిప్యూటీ స్పీకర్లు రాజీనామా చేసిన వారికి ఆ ఎమ్మెల్యే పదవి కానీ ఎంపీ పదవి కానీ పోదు అని ఒక వెసులుబాటు కల్పించారు. ఆ వెసులుబాటు అర్థం చేసుకోలేక, మరి అది ఇంగ్లీష్లో రాసింది అర్థం కాలేదా, వెసులుబాటు అర్థం కాలేదా తెలీదు, ఎందుకు రాజీనామా చేయలేదు అని కొందరు నన్ను నిలదీసినప్పుడు దాని మీద కూడా నేను క్లారిఫికేషన్ ఇచ్చా. అదొక ప్రొవిజన్ ఇచ్చారు, అది కావాలంటే వాడుకోవచ్చు. ఆ ప్రొవిజన్ వచ్చిన తర్వాత భారతదేశంలో ఇన్ని రాష్ట్రాల్లో కేంద్రంలో అంటే లోక్సభలో కానీ ఎవరూ కూడా ఆ ప్రొవిజన్ని అనుసరించి అంటే రిజిగ్నేషన్ అనేది చేయలే. వారు ఉన్న పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు. కానీ ఆ సీట్లో ఉన్నప్పుడు మీరు అన్ని పార్టీల్ని సమానంగా చూడవలసిన బాధ్యత ఉంది అని.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.